ఎన్ని సంవత్సరాలైంది రక్షణ పొంది? ఎన్ని సంవత్సరాలైంది బాప్తిసం తీసుకొని? ఎన్ని సంవత్సరాలుగా ప్రభువు నువ్వు వెంబడిస్తున్నావు? Is there a growth in your spiritual life? నిజంగా ఆత్మీయ జీవితంలో ఎదుగుదల ఉందా? ఆత్మీయంగా ఎదిగాను అని చెప్పగలవా? లేకపోతే శరీరం, is the flesh ruling your life? శరీరం ఒకవేళ నిన్ను రూల్ చేస్తూ ఉందా? మనల్ని బలపరిచేది ఏంటంటే కేవలం దేవుని వాక్యం మాత్రమే. దేవుని వాక్యమే మనల్ని దృఢపరుస్తూ ఉంటుంది. దేవుని వాక్యం అనుక్షణం నిన్నేం చేస్తుందంటే కరెక్ట్ చేస్తూ ఉంటుంది. దేవుని వాక్యం ఏ డైరెక్షన్లో వెళ్ళాలో చెప్తుంది. దేవుని వాక్యం ఏంటంటే ఒక స్పిరిచువల్ ఫుడ్ లాంటిది, నరిష్మెంట్ ఇస్తుంది నీకు. ఆత్మీయ జీవితానికి ఒక బలాన్ని ఇచ్చేది ఏంటంటే దేవుని వాక్యము. ఆత్మీయ ఆకలి ఉండాలి మనకి, దాహం ఉండాలి. ప్రభువా నీ వాక్యంతో నన్ను నింపు, ఆత్మీయంగా నేను చప్పబడిపోయాను, ఎలా ఆత్మీయంగా జీవించాలో నాకు తెలియట్లేదు, నాకు నేర్పించు, నాతో మాట్లాడు, నన్ను బలపరచు, నీలో నేను ఇంకా ఎదగాలి, నీకు ఇష్టమైన వాడుగా నేను జీవించాలి. మనలో వాక్యం ఉంటే పాపానికి తావు ఉండదు. వాక్యం ఉంటే పాపం చేయడానికి అవకాశం ఉండదు. పాపం చేయకుండా కాపాడేది ఏంటంటే దేవుని వాక్యం. పద్దాక బూతు మాటలు మాట్లాడుతున్నామా? కోపం వచ్చేస్తుందా? లోకం చూసినప్పుడు, పరిస్థితులు చూసినప్పుడు మనం కలిసిపోతున్నామా? పాపాన్ని ఓవర్కమ్ చేయలేకపోతున్నామా? సినిమాలు, సీరియల్స్ ఓవర్కమ్ చేయలేకపోతున్నామా? శరీరము, రహస్య పాపాలు ఓవర్కమ్ చేయలేకపోతున్నామా? ఎవరు నీకు సహాయం చేయలేరు. ఎందుకంటే నువ్వు రహస్యంగా చేస్తున్నావు, ఎవరికి తెలియదు నువ్వు చేసేది, అంతా నీకే తెలుసు గుట్టు. కానీ ఒక్క వాక్యమే నీకు సహాయం చేస్తుంది. ఈ యొక్క వైరస్ పోవాలంటే యాంటీ వైరస్ అయిన వాక్యాన్ని మనం ఎక్కించుకోవాలి. పాపాన్ని జయించాలి, దేవుని కోసం నమ్మకంగా జీవించాలంటే వాక్యమే.